సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన వారం ఇంట్లో ఘనమైన పెళ్లి కార్యక్రమం దేవుడు ఘనంగా జరిగించాడు. అందరూ ప్రార్థించినందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిజంగా సంఘ ప్రార్థన బలంగా ఉంటుంది కాబట్టి సంఘమంతా మనము పోయిన వారంలో ప్రార్థన చేసాం. ఘనంగా జరుగులాగున ప్రార్థించిన విధంగానే దేవుడు దిగివచ్చి అద్భుతంగా కొరత లేకుండా సమృద్ధిగా ఆశీర్వదించి ఘనంగా జరిగించాడు. పబ్లిక్ అయితే మరి జాతరకి ఎట్లుంటుందో ఆ సిచ్యువేషన్ చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. చాలా పబ్లిక్ ఉండే భయమేసింది, వంటలు తక్కువ పడతాయి ఏమో అని. కానీ విశ్వాసంతో ప్రార్థించాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, అన్న ఒక 8 లక్షల వరకు లోను అప్లై చేసిర్రు, కానీ ఒక్క రూపాయి కూడా చేతికి రాలేదు. పెళ్లి గురించే అని ఆ డబ్బుల దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసిర్రు, కానీ ఒక్క రూపాయి చేతిలో లేకుండా వివాహం అయితే ఘనంగా జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా కూడా ప్రజెంట్ అన్నకు డబ్బులు రాలేవు, దయచేసి ప్రార్థన చేయండి. అన్న అయితే మరి దేవుడే సమకూర్చి సహాయం చేశాడు, అప్పులైతే అయినాయి. మరి ఆ డబ్బులు త్వరగా వచ్చేలాగున మీరు అందరూ దయచేసి ఆ ప్రార్థన చేయండి, ఆ లోన్ శాంక్షన్ అవలాగున. మరి దేవుడు దిగివచ్చి మరి ఎలాంటి కొరత లేకుండా సమృద్ధిగా ఆహార విషయంలోనూ, ప్రయాణ విషయంలో, అన్ని విషయాల్లో జరిగిన ప్రతి కార్యక్రమంలో ఎలాంటి లోటు లేకుండా సమృద్ధినిగా దేవుడు ఆశీర్వదించి ఘనంగా జరిగించిన విధానం బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ప్రార్థించిన మీ అందరికీ వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.